ఇప్పుడు చెప్పండి రా, what to do, what not to do. Revanth Reddy గారు రాడ్డు దింపిన తర్వాత అన్నగారేమో మద్రాస్ వెళ్ళిపోయారు, తమ్ముడుగారేమో ఫామ్ హౌస్ వెళ్ళిపోయారు, ఫామ్ హౌస్లో వెళ్ళి పిసుక్కుంటున్నారు. మిగిలిన వాళ్ళేమో ఎవరికి వాళ్ళు తేలు కుట్టిన దొంగల్లాగా ఉండిపోయారు. ఎక్కడ ప్రెస్ మీట్లు లేవు, ఏమీ లేవు. మరి జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఆ విజువల్స్తో జగన్మోహన్ రెడ్డి మామూలుగా తనదైన శైలిలో ఆయన బాడీ లాంగ్వేజ్తో అంటే, ఈడు మన చిరంజీవి వా వయ్యారాలు పోతూ కులికిపోతూ అనవసరమైన అనువుగాని చోట అనుకూలమాననే టైపులో ప్రతి ఒక్కరికి ఎక్కడ పడితే అక్కడ అదే బాడీ లాంగ్వేజ్. వీడు జగన్ గారి బాడీ లాంగ్వేజే దరిద్రం అనుకుంటే ఈడు ఇంకా దరిద్రం. మరి ఈడు ఎట్లా సినిమాల్లో రాణించాడు నాకు తెలియదు. కనీసం మగాడుగా పుట్టాడు, మగతనాన్ని ఎప్పుడైనా చూపించరా బాబు. బెడ్రూమ్లోనే కాదు బయట వచ్చినప్పుడు కూడా చూపిస్తూ ఉండాలి. ఆ స్టేజ్ల మీద వీడికి ఎవరో చెప్పారంట మాట్లాడకూడదని. మరీ టూ మచ్ అన్నిటికీ ఏదో తను వినమ్రత, మరి ఏదో కాళ్ళు పట్టుకునే టైపులో బిహేవ్ చేస్తున్నట్టు ఎవడైనా సరే ఆడు. అది జగన్మోహన్ రెడ్డి కాదు, ఎవరైనా అట్లనే చేస్తాడు అతను. సో దాన్ని తీసుకొచ్చి ఆడేమో తమ్ముడు అబ్బో ఊగిపోయేవాడు, మా అన్న దగ్గర దండం పెట్టించుకున్నాడు అందుకనే మేము పిండం పెట్టాం. ఇప్పుడు చెప్పండి రా మరి యాస ప్రాసలతో వాడు ఎవడో ఒక ఎదవ, ఒక నిర్మాత ఒక వీడియో మంచిగా వైరల్ అయింది కదా, ఇప్పుడు చెప్పండి రా మరి మా రేవంత్ రెడ్డి గారు రడ్డు దించిన తర్వాత దండం పెడుతున్నారా, పిండాలు పెడుతున్నారా, లేకంటే పిల్లలతో పడుకొని కాపురాలు చేస్తున్నారా, లేకంటే పూర్తిగా వదిలేశారా రా? ఇప్పుడు చెప్పండి రే, ఇప్పుడు చెప్పురా రే. దర్శక బ్రహ్మ దర్శక కర్మ, అరే ఇప్పుడు చెప్పురా. యాపిల్ పండ్లు, బత్తాయిలు, ఈ ద్రాక్ష పళ్ళు ఎక్కడ పెట్టుకోవాలో? కింద పెట్టుకోమంటారా? కిందలే ఇంక అంతే కదా, పైన పెట్టుకుంటే కనిపిస్తారు, పళ్ళు రాలగొడతారు, దానిమ్మ పళ్ళు వస్తాయి పళ్ళు రాలగొడితే. ఏమన్నా అంటే నువ్వు <laughs> మూసు కూర్చోవడమే. ఇంకేంట్రా వారాల అబ్బాయి, అదే మురళీమోహన్ చౌదరి, ఒకటే ఒకటే నువ్వు తీసిన సినిమాలెన్నో నటించిన సినిమాలెన్నో తెలియదు కానీ ఒకటే సినిమా హిట్టు, మొత్తం ఫట్టు, నిర్మాతలకు బొక్క, నీకు బొక్క. ఓకే, చేతివాటం బాగుండి నీకు తెలిసిన అదే మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒకటే ఇండస్ట్రీ, రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ అదొకటే. మిగిలంతా సైంటిస్టులు ఏదైనా చూసుకో, బయోటెక్నాలజీ పెట్టాలన్నా వానికి 10 కోట్లు 10 ఎకరాలు ఇచ్చేయాల్సిందే, 200 ఎకరాలు రాసి ఇచ్చేయాల్సిందే. ఏదన్నా పెట్టుకోబ్బా, గూగుల్ పెట్టుకునే ఇది 18 ఎకరాలు తీసుకోండి, 20 ఎకరాలు, అదే గొప్ప. ఇంతే, ఇదే ఆదాయాలన్నీ అట్లా వస్తూ ఉంటాయి.
సో ఆ టైపులో మనోడికి కాలం కలిసొచ్చి మన కులపోళ్ళందరూ సపోర్ట్ చేస్తే ఆయన టాలెంట్ ఉందిలే. మళ్ళా కొవ్వెక్కి డబ్బు సంపాదించిన వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవం వెంకన్న చౌదరి అని బాహాటంగా చెప్పినోడు, బా వాడేమైపోయాడు. ఇప్పుడేమనరా రేవంత్ రెడ్డి గారినే, ఏదో మీ కులదైవం మీ వెంకటేశ్వర స్వామి కదా, మరి ఏమో చెప్పు, కులదైవాన్ని వేడుకుంటున్నావా లేకంటే పిసుక్కుంటున్నావా? అరే అరే మర్చిపోయాను రే, మీరు మీ హీరోలు మీ నిర్మాతలు మీరు లేకపోతే మీరు ఈ దొంగ టికెట్లు అమ్ముకోకుండా, అరే మీరు ఈ పడుబాట్లు పడకుండా ఉంటే, అదే ఫ్యాన్స్ షోలని లేకంటే ప్రీమియం షోలని వేసుకొని బహిరంగంగా ఏమే దొంగ టికెట్లు అమ్ముకుంటున్నారు. 25 25 25 25 25 40 40 40 40 40 40 దౌలి 23 23 అనుకుంటా తిరుగుతున్నారు కదా. ఏమే 3000 4000 అమ్ముకున్న టికెట్లు అట్లా అమ్ముకొని హీరోలకి రెమ్యూనరేషన్ ఇచ్చేస్తున్నాము, మేము ఖర్చు పెట్టేస్తున్నాము అంటున్నారు కదా. మరి ఆ ఖర్చులన్నీ కరెక్ట్గా చూపించి ట్యాక్స్లు జిఎస్టీలు కడితే అక్కడ మోడీ అమిత్ షా ఏమి అదాని అంబానీలకు రుణమాఫీ చేయాలనుకుంటున్నారు. మరి అదేదో ఆలోచించుకోండి. ఎవరికి వాళ్ళు అబ్బో దేశానికి ఏదో సేవ చేసినట్లు బిల్డప్పులు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా సేవ చేసి చేసి అబ్బా సావ కొడుతున్నారా. ఆ భారతదేశంలో జనాభాలో టాలెంట్ ఉంది, జనాలకు అవసరాలుండాయి, ఆకలి ఉంది. కాబట్టి ఆ ప్రపంచంలో భారతదేశము ఎదుగుదలకు ఒక సాకారం వస్తుంది. ఈ చెత్త సినిమాలు, ఈ చెత్త రాజకీయ నాయకుల వల్ల కాదురా, దగుల్బాజీ నా కొడుకులారా, ఏదన్నా నేర్చుకోండిరా. ఎందుకురా మీ బతుకులు? దన్నమా పిండమా? కింద రాడ్డు వచ్చిన తర్వాత నోట్లోకి వచ్చిందంటావా? కింద రాడ్డు పెడితే నోట్లో వచ్చిందన్నా ఇంకేం మాట్లాడుకోలేవు, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవన్నా, భయ్ అన్నా పంచన్నా అన్నారు. ఇప్పుడు చెప్పండిరా, దండం పిండం. అబో అన్నా తమ్ముళ్ళు ఇద్దరు అబ్బా బాబ్బా, వాడు వాళ్ళు రెడ్లే మీరు రెడ్లేండి, మీరు మీరు మాట్లాడుకోండి అన్నారు కదా. ఇప్పుడు చెప్పండి రా, ఏం మాట్లాడుకోమంటారు? ఇప్పుడు దిల్ రాజు గారు రెడ్డే, మరి రేవంత్ రెడ్డి గారు కూడా రెడ్డే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి దిల్ రాజు గారు రెడ్డే కదా అని వాడు. దిల్ రాజు రెడ్డి అని చాలామందికి తెలియదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పేంతవరకు అంటే అర్ధమందికి తెలిసింది, చాలామందికి తెలియదు. మరి ఇప్పుడు చెప్పండి రా, ఇప్పుడు చెప్పండి, దండమా పిండమా లేకంటే ఆ రాడ్డా? ఇంకేముందన్న, రాడ్డు కింద పెట్టేసిన తర్వాత ఏమీ లేవు. వాడు పిచ్చకాయలు కూడా వాళ్ళు కొడతారు రోయ్. ఆయన పొట్టివాడు గట్టివాడు ఇరగదీస్తాడు. జగన్మోహన్ రెడ్డి కాదు అక్కడ, రేవంత్ రెడ్డి.